మెదక్ టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించి అంటే చాలా రోజుల నుంచి కొన్ని ఇష్యూస్ చేయడం జరుగుతుంది. అయితే మీరు మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా చెప్పేది ఏంటంటే, ఈ జిల్లాలో దాదాపు ఇప్పటికీ ఒక two thousand eleven one one eleven ఇరవై ఒక్క వంద సెల్ ఫోన్స్ మేము ట్రేస్ చేసి హ్యాండ్ ఓవర్ చేసాం పబ్లిక్ ఎంటైర్ డిస్టిక్లో. మెదక్ టౌన్లో ఫార్టీ అంటే పోయిన వాటిలో forty two percent of cell phones trace చేసి ఇవ్వడం జరిగింది. Two sixty eight cell phones కూడా మెదక్ టౌన్లో ఇచ్చాము. అయితే మీ అందరి మీ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసిందంటే, ఏదైనా సెల్ ఫోన్ బాగానే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి రావాలి. ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్ డిప్యూట్ చేశాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్రొఫార్మా తీసుకొని ఇమీడియట్గా ఫిల్అప్ చేసి ఒక పోర్టల్ ఉంది. ఆ పోర్టల్ ద్వారా ఇమీడియట్గా మానిటర్ చేయడం వల్ల ఆ సెల్ ఫోన్ ఆ ముందు ఆ సిమ్ బ్లాక్ చేస్తాము. సిమ్ బ్లాక్ చేసిన తర్వాత వీళ్ళు వేరే సిమ్ పోలీస్ వేరే ఫోన్లో వాళ్ళ సిమ్ వాళ్ళు వేసుకోవచ్చు. ఆ ఫోన్ కూడా ఏంటంటే మళ్ళీ ఎక్కడైనా వాడితే మాత్రం మనకు దొరికింది. ఎక్కడైనా వాడితే మనోళ్ళు పట్టుకుంటాం. ఇంకా మనకి ఈ జిల్లాలో మనం పట్టుకోవాల్సినవి కూడా ఇంకా ట్రేసబిలిటీ పెండింగ్ కూడా ఇంకా పదహారు వందలు ఉన్నాయి. ఏంటంటే డిఫరెంట్ ప్లేస్లో ఉంటాయి, వేరే ఇండియా లెవెల్లో ఉంటాయి కాబట్టి మా వాళ్ళు మ్యాక్సిమం వాటి మీద ట్రేస్ చేసి పట్టుకుంటూనే ఉన్నాం. ఇది రెగ్యులర్ ప్రాసెస్. ఇది మన జిల్లా కూడా మంచి పొజిషన్లో ఉంది ఏది ట్రేసబిలిటీ ఆఫ్ సెల్ ఫోన్స్లో. పబ్లిక్ ఏంటంటే ఈ సెల్ ఫోన్స్ ఏంటంటే ఇవాళ సెల్ ఫోన్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ తర్వాత ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మనకు సెల్ ఫోన్ వస్తుంది. దీన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏంటంటే దాని ఇష్టం వచ్చినట్టుగా ఇప్పుడు చాలా మందికి సెల్ ఫోన్లు ఇప్పుడు దీంట్లో అన్ని దొంగతనమైనవి కాదు, చాలా మందికి వాళ్ళంతా వాళ్ళు పడేసి ఉన్నాయి. దీంట్లో కొన్ని మోటార్ సైకిల్ మీద పోతానికి కింద పడి ఉంటాయి, కొన్ని కూరగాయల మార్కెట్లో పోయి ఉంటాయి, కొన్ని దొంగతనం చేసి ఉంటాయి, కొన్ని బస్సు ఎక్కేటప్పుడు కొట్టేసి ఉంటారు. ఇవన్నీ కూడా రకరకాల సెల్ ఫోన్లు పోయినాయి ఇవన్నీ కూడా. అయితే కొద్దిగానే జాగ్రత్త ఉంచుకోవాలి. అయితే చాలామంది ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇంత పెద్ద ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ మధ్య సెల్ ఫోన్ కొట్టేస్తారు కదా, కొట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ ఓపెన్ చేస్తారు. ఇది ఓపెన్ చేసి దాంట్లో ఫర్గడ్ ఈ బ్యాంకు గూగుల్ పేలో పోయి గూగుల్ పేలో ఈ సెల్ ఫోన్ నుంచి మరి వేరే సెల్ ఫోన్ మళ్ళీ ఇంకో కొట్టేసిన సెల్ ఫోన్లో తెప్పించుకుంటారు పైసలు. తెచ్చుకొని ఆ పైసలు అట్లా కూడా పైసలు చాలా మందికి పోయిన కంప్లైంట్స్ వచ్చింది మనకి.